హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో లలిత జ్యువెలరీ చందానగర్ బ్రాంచ్లో ఉన్న నెక్లెసెస్ కలెక్షన్ చూద్దామండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బ్లాక్ కలర్లో ఉంటుంది. అండ్ వెంటనే బెల్ ఐకాన్ వస్తుందండి, దాన్ని కూడా ఆల్ అన్ ఆప్షన్ పైన పెట్టుకోండి. ఇలా చేసినట్టయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. నా వీడియోస్ ఏవి మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ ఇది ఫస్ట్ డిజైన్ అండి, ఇలా ఉంటుంది పెండెంట్. స్టోన్ ఇంకా మ్యాంగో డిజైన్లో వచ్చిందండి కంప్లీట్ నెక్లెస్. బ్యాక్ చైన్ రాదండి దీనికి, మనం సపరేట్గా తీసుకొని అటాచ్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి twenty five point four eighty nine grams ఉందండి నెట్ వెయిట్. పైన అది గ్రాస్ వెయిట్ అండి, క్లియర్గా చూడండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి, కంటే మోడల్ వచ్చిందండి. అండ్ డిజైన్ వచ్చి ఇలా ఉందండి. అండ్ పెండెంట్ ఇలా ఉంటుందండి, ఫుల్ ఆఫ్ స్టోన్స్తో వచ్చింది పెండెంట్. క్లియర్గా చూడండి మోడల్ అనేది. అండ్ బ్యాక్ వచ్చి ఇలా ఉంటుందండి. దీని వెయిట్ వచ్చి twenty one point two hundred grams ఉందండి నెట్ వెయిట్. పైన అది గ్రాస్ వెయిట్. దీనికి కూడా చైన్ రాదండి, సపరేట్గా తీసుకొని అటాచ్ చేసుకోవచ్చు మనం. అండ్ అలాగైనా వేసుకోవచ్చు, పర్లేదు. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి క్లియర్గా. స్టోన్ కాంబినేషన్లోనే వచ్చిందండి ఈ నెక్లెస్ కూడా. అండ్ పెండెంట్ వచ్చి అమ్మవారి డిజైన్ వచ్చిందండి. బ్యాక్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. అండ్ దీని వెయిట్ వచ్చి twenty five point three nineteen grams ఉందండి నెట్ వెయిట్. దీనికి కూడా బ్యాక్ చైన్ రాదండి. అండ్ మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి, మ్యాంగో అండ్ ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి ఈ నెక్లెస్ కంప్లీట్గా. అండ్ ఇది చోకర్లా కూడా పెట్టుకోవచ్చండి. స్టోన్స్ బాగా ఇష్టపడే వాళ్ళకి ఈ నెక్లెస్ అయితే బాగుంటుందండి. అండ్ ఇదైతే చాలా లైట్ వెయిట్లో వచ్చిందండి, fifteen point three thirty five grams ఉందండి నెట్ వెయిట్. పైన గ్రాస్ వెయిట్ అండి. అండ్ కంప్లీట్గా ఇలా ఉంటుంది డిజైన్ చూడండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా స్టోన్ కాంబినేషన్లోనే వచ్చిందండి. డిజైన్ ఇలా ఉంటుంది కంప్లీట్గా చూడండి. పూసల హ్యాంగింగ్స్ వచ్చిందండి నెక్లెస్ కంప్లీట్గా. అండ్ బ్యాక్ వచ్చి ఇలా ఉంటుందండి చూడండి. దీని వెయిట్ వచ్చి twenty five point six sixty seven grams ఉందండి నెట్ వెయిట్. క్లియర్గా చూడండి వెయిట్ అనేది. పైనది గ్రాస్ వెయిట్ అండి.
అండ్ మీరు స్టోర్ని విజిట్ చేసేటప్పుడు కంపల్సరీ స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయండి, సో that me shopping అనేది ఈజీగా ఉంటుందండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది, ఫ్యాన్సీ డిజైన్ అండి. ఇదైతే లవ్ సింబల్ షేప్స్ వచ్చినాయి టూ సైడ్స్. అండ్ దీని వెయిట్ వచ్చి twenty point four fifteen grams ఉందండి నెట్ వెయిట్. పైనది గ్రాస్ వెయిట్ అండి, దీనికి కూడా చైన్ రాదు. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. అండ్ పెండెంట్ వచ్చి చాంద్బలి మోడల్ వచ్చిందండి. చూడండి, పెండెంట్ చాంద్బలి డిజైన్ వచ్చింది కంప్లీట్గా. And two sides same design అండి. అండ్ దీని వెయిట్ వచ్చి fifteen point six seventy one grams ఉందండి నెట్ వెయిట్. దీనికి కూడా బ్యాక్ చైన్ అనేది రాదండి. డిజైన్ కంప్లీట్గా ఇలా ఉంటుంది చూడండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి చూడండి డిజైన్. అండ్ లక్ష్మీదేవి అమ్మవార్లు కూడా వచ్చినాయి అండి యాంటిక్ పాలిష్లో చూడండి. అండ్ లక్ష్మీదేవి అమ్మవారితో పెండెంట్ వచ్చిందండి ఇక్కడ చూడండి క్లియర్గా. అండ్ దీని వెయిట్ వచ్చి nineteen point two forty nine grams ఉందండి నెట్ వెయిట్ చూడండి. అండ్ దీనికి కూడా బ్యాక్ చైన్ రాదండి, మనం సపరేట్గా తీసుకొని అటాచ్ చేసుకోవచ్చు, లేకుంటే ఇలా అయినా వేసుకోవచ్చు. అండ్ ఇది లాస్ట్ మోడల్ అండి. చూడండి డిజైన్ ఇలా ఉంటుంది క్లియర్గా. చాందబలి మోడల్ పెండెంట్ వచ్చిందండి దీనికి కూడా చూడండి పెండెంట్ ఇలా ఉంటుంది. పూసల హ్యాంగింగ్స్ వచ్చాయండి. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీని వెయిట్ వచ్చి twenty eight point seven forty nine grams ఉందండి నెట్ వెయిట్. పైన అది గ్రాస్ వెయిట్ అండి. అంతే అండి ఈ వీడియో. బాయ్.